పుస్తకం పేరు నల్లమిల్లోరిపాలెం కథలు. రచయిత Vamsy. మల్లెపూల రాజుగారి మిలిటరీ హోటల్. ఆతిథ్యం ఇవ్వడంలో మంతెన మంగపతిరాజుగారికి మించినోళ్లు లేరా పసుల్లంక ఊళ్ళో. ఊళ్ళోకి గొప్పోళ్ళెవరొచ్చినా గోదారొడ్డునున్న ఆ రాజుగారి గాలిమేడలో దిగి ఆయనిచ్చే ఆతిథ్యం పుచ్చుకుని వెళ్లాల్సిందే. వాళ్ల గాలిమేడ వెనకాలే ఉన్న రేవులో ఒక ఇంజను పడవ కట్టేసుంటుంది. పొద్దోయేదాకా వచ్చిన అతిథులు, వంటోళ్లు, వడ్డించే వాళ్లతో పాటు గోదారి మధ్యలో ఉన్న పెన్మత్సోరి లంకలో ఉన్న వాళ్ల గెస్ట్ హౌస్కెళతారు. రాత్రి 11 అయ్యేదాకా ఆ వంటల కార్యక్రమం. తర్వాత గోదాట్లో మునిగి తలారా స్నానం చేసి కడిపిలంక మల్లెపూల్లాంటి బట్టలేసుకుని గెస్ట్ హౌస్ మధ్యలోకొచ్చి కూచున్నాక మొదటి పెగ్గు చాలా పెద్దది పోసుకుని వాళ్లతో పాటు మరి తాగడం మొదలెడుతుంటే వంటోళ్లు వడ్డించేవాళ్లు వంటలు పళ్ళేలో పెట్టుకుని పట్టుకొస్తూ ఉంటారు. అలా అర్ధరాత్రిదాకా వాళ్లతో గడిపాక భోజనాలు. ఇలా ప్రతిరోజూ విందులు వినోదాలే. ఈ రకంగా ఆతిథ్యమిచ్చే ఆ మంగపతిరాజుగారు ఆ చుట్టుపక్కలేంటి, ఏకంగా కోనసీమ అంతా గొప్ప పేరెళ్ళిపోయారు. ఎంత పేరెళ్ళిపోయారంటే అమలాపురం సరే, రాజమండ్రి, కాకినాడ సరే, ఏకంగా వైజాగు, హైదరాబాదు, మెద్రాసుల్లో ఉండే చాలామంది ఈ మంగపతిరాజుగారి ఆతిథ్యం రుచి చూద్దారని పనిగట్టుకు మరీ వస్తున్నారు పసుల్లంక ఊరి గోదారొడ్డునున్నాయన మేడలోకి. వాళ్లేదో అంతంత దూరాల నుంచి వచ్చారని తన అతిథి మర్యాదలు పెంచడం లాంటివి చెయ్యరు రాజుగారు. వాళ్ల గాలిమేడలోకొచ్చిన అందరూ అతిథులకి ఎలాంటి మర్యాదలు చేస్తారో అలాంటి మర్యాదే చేస్తారు. అదైన పద్ధతి అంతే. బెజవాడ నుంచి వచ్చిన ఆ ముగ్గురు యువ నిర్మాతలు మెరుస్తున్న బాకుల్లా ఉన్నారు. వాళ్లలో ఇద్దరు ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఎంప్లాయీస్, మరొక ఆయన చార్టెడ్ అకౌంటెంట్. వాళ్ళూరి శైలజ థియేటర్లో రిలీజైన నా సితార చూసి నన్ను కమల్ హాసన్ని పెట్టి సినిమా తీయాలనుకుని వచ్చారు. అది వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదనుకున్నాను. అది అలాగే కాకుండా పోయిందనుకోండి. తర్వాత నా ఆలాపన దారుణంగా దెబ్బకొట్టేసరికి అప్పటికే కామెడీ సినిమా తీయాలనుకున్న నా ఆలోచన బాగా స్ట్రాంగ్ అయింది. రాళ్లపల్లి స్వామి నా శిష్యుడు అంటా పరిచయం చేసిన తనికెళ్ల భరణి, వేమూరి సత్యనారాయణ గారు నేను కలిసి లేడీస్ టైలర్ కథకి స్క్రీన్ ప్లే మొదలెడతా, కోనసీమ వెళదాం అనుకుని కొండూరు రామరాజుకి కబురు చేశాను. తిరుగుటపాలో నువ్వు మీ జనాభాతో పసుల్లంక వచ్చేయి, ఆ ఊరి గోదారొడ్డున మంతెన మంగపతిరాజుగారని ఒక గొప్ప మనిషి గాలిమేడుంది, ఆల్రెడీ మీరొస్తున్నట్టు వారితో మాట్లాడేశాను అన్నట్టారెవరో కాదు, మా పెద్దన్నయ్య మామగారి మూడో తమ్ముడు వియ్యంకుడు గారు.
అంటా ఇంకా చాలా రాసేసరికి ఆడ్నే గుడ్డిగా నమ్మేసి మరి బయలుదేరిపోయాం. తెల్లవారుజామున హౌరా మెయిల్లోంచి రాజమండ్రి స్టేషన్లో దిగిన మమ్మల్ని ఎక్కించుకున్న 80 model Ambassador car driver cum owner అయిన బోరయ్య మమ్మల్ని రాజమండ్రి నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ మించి బొబ్బర్లంక, బాపుగారు సాక్షి సినిమా తీసిన పులిదిండి దాటించి ఆత్రేయపురం కాలు ఒడ్డునాపి కృష్ణంరాజుగారి పాక హోటల్లో నేతి పెసరట్లు తినిపించి అక్కడ్నుంచి రావులపాలెం, కొత్తపేట, అమలాపురం, ముమ్మిడివరం లాంటి ఊళ్ళు దాటించి చల్దిపొద్దేళ్లకి పశుల్లంక తీసుకొచ్చాడు. ఆ గ్రామాన్ని చూస్తే మొత్తం కోనసీమను చూసినట్టే. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లతో నిండిపోయిన ఊరు పెద్ద ఊరే. ఎక్కడ చూసినా గోదావరే, ఎక్కడ చూసినా ఏటిగట్లే. అక్కడున్న ఆక్విడేట్ కింద గోదావరి మీద నుంచెళ్లే కాలువ అటుపక్కున్న అన్నంపల్లిని కలుపుద్ది. ఆ కాలువ 13 ఐలాండ్ గ్రామాలకి నీరందిస్తది. గోదావరి మధ్యలోంచి పచ్చాపచ్చని లంకలు, మధ్యాహ్నం తర్వాత ఎండ గోదావరి మీద పడుతుంటే నీళ్లన్నీ మిలమిలా మెరుస్తా గాలి పెరిగినప్పుడు మట్టుకు తళుక్కున నవ్వుతున్నాయి. అలాంటి అందమైన ఆ కోనసీమ గ్రామం గోదారొడ్డున పెద్ద గోపీచందనం రంగు గాలిమేడ మంగపతిరాజు గారిది. వాళ్ల మేడ ముందు నలుగురు జనాభాతో పెద్ద మీసాలతో పెద్దాపురం పొత్తులాల్చి పొందూరు ఖద్దరు పంచా కట్టుకుని మాకోసం నిలబడున్న మంగపతిరాజు గారు రాండి రాండి అంటూ మమ్మల్ని ఆహ్వానిస్తా ముందు మాకోసం తయారు చేయించిన పలహారాలున్న హాల్లోకి తీసుకెళ్లేటప్పటికీ వాటిని చూసిన మా ముగ్గురికి మతులు పోయినాయి. పుట్టాక ఎప్పుడూ చూడలేదు. తొక్క పెసలు రుబ్బి నెయ్యేసి కాల్చిన పెసరట్లు, ముతక గోధుమరవ్వ ఉప్మా, దిబ్బరొట్టె, తేనె పానకం, మినప పునుగులు, కొత్తిమీర చింతపండు పచ్చడి, ఇలా ఒకటా రెండా రకరకాల పలహారాలు. సారీ రాజుగారు, ఆల్రెడీ ఆత్రేయపురం రాజుగారి హోటల్లో టిఫిన్లు చేసేశాం అన్నారు సత్యంగారు. ఆ ముక్క విన్న మంగపతిరాజుగారికి చాలా కోపం వచ్చేసింది. బోరయ్యని పిలిచి గోబ మీద కొట్టేసి, వచ్చిన గెస్టులు ఎవరి మేడలోకి వస్తున్నారనుకుంటున్నావురా యాబ్రాసి ఎదవా అంటా తెగ తిట్టేసి మాకందరికీ వాళ్ల గాలిమేడలో గదులు చూపించారు. భరణి, వేమూరి సత్యంగారి సంగతి నాకు గుర్తులేదు. కాని నాకు కేటాయించిన
Sample complete. Ready to continue?